我送你去了。 మూడవ తేదీ సోమవారం యువత పోరు అనౌన్స్ చేయడం జరిగింది నిరుద్యోగులందరూ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ బృతిస్తా అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మోసం చేయడం జరిగింది అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదు కాలేజీలన్నీ కూడా అడ్మిషన్లలో వాళ్ళను స్టూడెంట్స్ అందరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ ఏవి చేయకుండానే సూపర్ సిక్స్ అయిపోయింది సూపర్ సిక్స్ గురించి ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మందమేస్తాం వేస్తాం వస్తాం అనే విధంగా ఉన్నారు అసలు సూపర్ సిక్స్ అంటే పైన ఏమి హామీలు ఇచ్చినాడనేది అనేది పైన మర్చిపోయినాడు అనేటువంటి అనుమానం ఉంది ఎందుకంటే వయసు మీద పడింది వయసు వలన మతిమరుపు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయన ఈ సూపర్ సిక్స్ అనేటువంటివి ఏమేమి చెప్పినది మర్చిపోయి ఓన్లీ తల్లికి వందనము మాత్రమే ఓన్లీ సిలిండర్లు ఇస్తే మాత్రమే సూపర్ సిక్స్ అయిపోయింది అనేటువంటి ఆయన ధ్యాసలో ఉన్నట్టున్నాడు కాబట్టి పక్కన ఉన్నటువంటి లోకేష్ గారన్నా సూపర్ సిక్స్ ఏమేమి హామీలు ఇచ్చినామనేది గుర్తు చేయమని కూడా మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే మీరు రైతులకు ఇస్తామన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ లేకుండా ఇరవై వేలు ఇస్తామన్నారు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు మూడు సిలిండర్లు ఇస్తామని ఒకటే సిలిండర్ అన్నారు ఆర్టీసీ బస్సులు రాష్ట్రం అంతా ఎక్కడ తిరిగినా ఇస్తామన్నారు ఇప్పుడు అది కూడా ఇవ్వడం లేదు జిల్లాకు మాత్రమే మన ఒక మంత్రి గారు చెప్పినారు మరి అది జిల్లాకే ఉంటుందా నియోజకవర్గానికే ఉంటుందో రాబోయే కాలంలో చూడాలి కాబట్టి ఇవన్నీ ఏవి కూడా ఫుల్ఫిల్ చేయకుండా సూపర్ సిక్స్ అయిపోయింది అడగొద్దంటే ఎవరిని అడుగు తినక తాట తీస్తామంటే ఎవరిని బెదిరించాలనుకుంటున్నారు అంటే తాట తీస్తామంటే భయపడి ప్రజల తరఫున మాట్లాడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా మీరు తాట తీస్తామన్నా జైలుకు పంపుతామన్నా పోలీసులతో లాఠీచార్జ్ చేస్తామన్నా మీరు ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త భయపడేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చేంత వరకు పోరాటం చేస్తానంటాం మీకు నిద్ర రానియకుండా చేస్తాం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలతో పాటు మిగతా హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిందే నెరవేర్చకుంటే మేము వదిలిపెట్టినా రేపొద్దున గ్రామాలలో పోతే మీరు మత మీకు వయసు రీత్యం మర్చిపోయి ఉండొచ్చు సూపర్ సిక్స్ కానీ గ్రామాలలో పోయినప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు చొక్కా పట్టుకుండే పరిస్థితి యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు అదే కాకుండా ఇరవై వేలు స్థాయి ఎగరగొట్టినటువంటి రైతులు కూడా మిమ్మల్ని చొక్కాలు పట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఆల్రెడీ ఎనభై వేల కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా ప్రజలకు ఇవ్వాల్సినది మీరు ఎగనామా పెట్టినారు ఆ ఎనభై వేల కోట్ల తోడు లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేసినారు ఇవన్నీ ఎక్కడ పెట్టినారు రేపు ప్రజలకు లెక్క చెప్పాలి మీరు ఇప్పుడు తప్పించుకొని తిరిగినా కూడా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో మీరు ప్రజల దగ్గర పోయినప్పుడు ఆ రోజు ప్రజలు వాళ్ళ తడాక చూపిస్తారు అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తాను పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనుసారం రేపు ఇరవై మూడవ తారీఖు సోమవారం యువత పోరుని యువత పోరుగా పిలుపునియడం జరిగింది ఆ పిలుపు సందర్భంగా ఈరోజు జిల్లాలో ఉండే యువ యువజన విభాగం అధ్యక్షులు ప్లస్ మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ యువత పోరు యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేసుకొని ఆ యువత పోరుని అందరం కలిసి విజయవంతం చేసి ప్రజా సమస్యలు అంటే యువతకు సంబంధించిన నిరుద్యోగ వృత్తి కానీ ఫీజు రియంబర్స్మెంట్లు కానీ ఫీజు బకాయిలు కానీ అలాగే ఉద్యోగాల కల్పన కానీ వీటన్నిటి గురించి ప్రభుత్వాన్ని నిలదీయాలని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ర్యాలీగా వెళ్తూ అక్కడ కలెక్టర్ గారికి రెఫరండమ్ ఇచ్చి వినతి పత్రాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా జిల్లా యువతకు అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం